దయాకర్, ఈరోజు A I B C F All India Backward Class Federation ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు జస్టిస్ ఈశ్వర్య గారికి, అదేవిధంగా ప్రొఫెసర్ తిరుమల్ గారికి, ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారికి, ప్రొఫెసర్ సింహాద్రి గారికి, అదేవిధంగా విశారద మహారాజ్ గారికి, ఇది కోఆర్డినేట్ చేస్తున్నటువంటి విజయభాస్కర్ గారికి, సమాన గారికి, అందరికీ, అదేవిధంగా ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ పేరు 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 హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇంతకుముందు తాడూరు శ్రీనివాస్ గారు చెప్పారు, ఇది నేను ఓన్లీ కోఆర్డినేట్ చేయడం మాత్రమే, ఇది ప్యూర్లీ ఈశ్వర్య సారే దీన్ని కోఆర్డినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే మళ్ళొకసారి ఆ రోజు కొంత యాక్ట్ మనం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసినప్పుడు కొద్దిమంది లేటుగా వచ్చారు. ఆ తర్వాత కొంతమందికి రకరకాల అనుమానాలు వస్తే నివృత్తి చేయలేకపోయాం. మళ్ళీ ఈసారి ఇంకా పకడ్బందీగా చేయాలనుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే టక్కున నిన్ననే కులగణన రిపోర్ట్ రావడం తోటి కొద్దిగా దీన్ని ఈ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కొంత డైవర్షన్ అయింది. అయినప్పటికీ కూడా మనం కనుక ప్రాపర్గా ఇది వంద శాతం మనలో ఒక బీసీ మేధావి ఉన్నాడు, మనలో కూడా ఒక చీఫ్ జస్టిస్ ఉన్నాడు. అదేవిధంగా ఖచ్చితంగా బీసీలకు తెలివికి కానీ మెరిట్కి కానీ లోటు లేదు అని చెప్పి మంచి అద్భుతమైనటువంటి ఒక యాక్ట్ని తీసుకొచ్చి ప్రభుత్వానికి ముందర పెట్టారు. ఆ రోజు నుంచి కూడా మేము ప్రభుత్వ పెద్దలకు కూడా చెప్పడం జరిగింది, ఈశ్వరయ్య సారు మంచి బ్రహ్మాండమైన యాక్ట్ చేశాడు, ఆ యాక్ట్ మీరు అసెంబ్లీలో చర్చించకంటే ముందే ఆ యాక్ట్ను చదవండి, మీరు ఒకసారి రిసీవ్ చేసుకోండి, తీసుకోండి అని కూడా మేము చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు మనకు చెప్పకుండానే ప్రభుత్వంలో ఎలాంటి పదవులు లేని వాళ్ళకు ప్రభుత్వంలో ఎలాంటి పదవులు లేని వాళ్ళకు గతంలో బీసీ రిజర్వేషన్లు తగ్గించినటువంటి జానారెడ్డిని పక్కన కూర్చోబెట్టుకుని సీఎం ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు ఆ రివ్యూ మీటింగ్లలో జానారెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకున్నారో అప్పుడే మాకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఎవరు అన్నా ఎవరు అనకున్నా, ఎవరికి ఇష్టమైనా ఎవరికి ఇష్టం లేకపోయినా ఇరవై ఐదేళ్లుగా బీసీ ఉద్యమంలో ఉన్నాం. ఏ పార్టీ జెండా మోయలే, ఏ పార్టీకి జిందాబాద్ కొట్టలే, ఒక అగ్రకుల నాయకుని ఓటేయమనలే. వందకు వంద శాతం బీసీ ఉద్యమంలో ఉన్నాం. జానారెడ్డి గారు పంచాయతీరాజ్ అన్యాయం చేసింది కూడా ఆయనే, కోర్టులలో దీని మీద కోర్టులలో కేసులు వేయించింది కూడా ఆయనే. ఆయన సలహాలతోటే మొదటగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేస్తాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తున్న వాళ్ళు రేవంత్ రెడ్డి గారు సచివాలయంలో ప్రెస్ మీట్ పెట్టి జానారెడ్డిని పక్కన కూర్చోబెట్టుకుంటే జానారెడ్డి గారు చెప్పారు, మనం మేనిఫెస్టోలో వంద హామీలు ఇస్తాం, అన్ని హామీలు అమలు చేస్తామా, ఇది స్కిప్ చేసేసేయండి అన్నాడట. ఇట్లా వందల మంది అధికారుల ముందర. ఆ రోజే జానారెడ్డి గారి మాటలిని, అది కులగణన చాలా ప్రాసెస్ ఉంటుంది, నలభై రెండు శాతం తర్వాత ఉంటుంది. అప్పుడున్నటువంటి బీసీ కమిషన్ ప్రస్తుత ఎక్స్ ఎక్స్ చైర్మన్ అయినటువంటి కృష్ణమోహన్ రావు గారు ఇచ్చినటువంటి సలహాలతోటి నలభై రెండు శాతం మేము రిజర్వేషన్లు కల్పించడానికి ఇప్పుడు సమయం లేదు, నలభై రెండు శాతం టికెట్లు ఇస్తాము అని చెప్పి ఒక ప్రపోజల్ చేసి అప్పుడు చేస్తే అందరం వ్యతిరేకించడం. ఈశ్వరయ్య గారు ఒక పర్సనాలిటీ తోటి, రాహుల్ గాంధీ గారు ఉన్నటువంటి సన్నిహితంతో వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు వెనకకి తగ్గింది. ఇది వాస్తవం. మమ్మల్ని కూడా ఢిల్లీకి తీసుకుపోయాడు సారు, రాహుల్ గాంధీ గారు ముందర తీసుకుపోయాం. రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇవ్వలే. మేము కులగణన చేస్తామని దేశమంతా తిరుగుతుంటే అధికారంలోకి వచ్చినటువంటి రాష్ట్రంలో కులగణన చేయమని చెప్పి రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇవ్వలే. ప్రియాంక గాంధీ ముఖం ముందర చెప్పింది, నీ వల్ల మేము చాలా అన్హ్యాపీగా ఉన్నాము అని చెప్తే అప్పుడు రేవంత్ రెడ్డి గారికి చెంప చెల్లు అనిపించే విధంగా ఆంధ్ర తెలంగాణకు వచ్చి అప్పుడు కులగణన చేసిన తర్వాతనే ఎన్నికలు పోతున్నాడు, లేకపోతే ఎన్నికలు పోయేవాడు జానారెడ్డి సలహా మీద. ఆ తర్వాత అయింది, కులగణన చేశాడు. కులగణనలో కూడా తప్పుల తడకైతున్నాయి. సంచార జాతులు మీటింగ్ పెట్టి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్తే మేము పొన్నం ప్రభాకర్ గారికి రిప్రజెంటేషన్ చేశాం, మహేష్ గౌడ్ గారికి రిప్రజెంటేషన్ చేశాం, డిప్యూటీ సీఎం గారికి ఇచ్చాం, ప్లానింగ్ సెక్రటరీకి ఇచ్చాం, చివరికి సిఎస్ కూడా ఇచ్చాం. బీహార్లో రెండు సార్లు ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళని మున్సిపల్ స్కూళ్ళల్లో, మున్సిపల్ ఆఫీసులలో, ఆ తర్వాత ప్రభుత్వ సంస్థలలో రెండోసారి అవకాశం ఇచ్చారు, మళ్ళీ ఇవ్వాలి. ఎందుకంటే కులగణన జరుగుతలేదు. గొప్ప విషయం ఏంటంటే ఇలా తప్పుల తడక అనేది ఒక చిన్న ఉదాహరణ చెప్తా, సమయం లేదు కాబట్టి. ఇప్పుడు తొంభై ఆరు శాతం అయిందని ఈ రోజు ఇచ్చారు. నెల రోజుల కిందనే రేవంత్ రెడ్డి గారు బహిరంగ సభలో రాష్ట్రంలో తొంభై ఎనిమిది శాతం కులగణన అయిపోయిందని. తొంభై ఎనిమిది శాతం ఎట్లయింది? మళ్ళీ ఇప్పుడు తొంభై ఆరుకి ఎట్లొచ్చింది? అదేవిధంగా వారు చెప్పినటువంటి చేసేది ఒకటి, ఆ కులగణన చేసినాక సార్ ఎంఆర్ఓలు ఎండిఓలు మన బీసీలు ఉన్నారు, వాళ్ళు నాకు ఫోన్ చేసి ఏం చెప్పింది తెలుసా, అన్న ఈ ఈ కంప్యూటర్ ఏదైతే క్రోడీకరిస్తున్నారో, ఈ ఫామ్స్ ఏదైతున్నాయో అర్జెంటుగా ఐదు రోజులలో మొత్తం ఇది కంప్యూటర్ చేయాలని మాకు ఆర్డర్ ఇచ్చారు. లక్షల అప్లికేషన్లు ఎట్లా ఐదు రోజులు చేస్తామంటే మీ దగ్గర మ్యాన్ పవర్ ఉందా, ఎంప్లాయీస్ ఉంటే లేరు, మరి ఎట్లా చేస్తామంటే మీరు తెలుసుకోండి, ఇంజనీరింగ్ కాలేజీలో పోయి పిల్లల దగ్గర ఫామ్కి ఇరవై ఐదు రూపాయలు ఇస్తాం, ఇది కంప్యూటర్లో ఫిల్ చేయండి అంటే ఫామ్కి ఇరవై ఐదు రూపాయలు తీసుకొని వాళ్ళు ఏది పడితే అది కొట్టేసారు. ఏది పడితే కంప్యూటర్లో వాళ్ళు ఇరవై ఐదు రూపాయల కోసం ఈడ బీసీ అన్నకాడ ఓసీ కొట్టేసిరు, ఓసీ అన్నకాడ ఎస్సీ కొట్టేసిరు, ఎస్సీ అన్నకాడ ఎస్టీ కొట్టేసిరు, మొత్తం వాళ్ళు కంప్యూటర్లో తప్పుల తడక చేసిరు. దీని వెంటనే నేను మహేష్ అన్నది చెప్పిన, అన్న ఇట్లా అవుతుంది అని చెప్పి రిటర్న్ కూడా ఇచ్చిన. రిటర్న్ కూడా ఇస్తే నేను ఢిల్లీకి ఫోన్ చేశాడు ఆయన నా ముందు. ఢిల్లీకి ఫోన్ చేసి ఇట్లా అవుతుందట, ఏమంటే బీసీ సంఘాలతో మీటింగ్ పెట్టండి అంటే మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి ఏం ఫోన్ వచ్చిందో తెలియదు. మళ్ళీ మహేష్ అన్నాడు ఏమైందన్నా అంటే ఏ అది కరెక్టే జరుగుతుందట. మరి కరెక్ట్ జరుగుతుంది ఎట్లా తెలిసిందన్న, రెండు బీఆర్లు ఇట్లా జరిగింది, ఇరవై ఆరు ప్రశ్నలు వేశారు, ఇక్కడ డెబ్బై ఆరు ప్రశ్నలు వేశారు, ఇప్పుడు గందరగోళం అవుతుంది, ఇది రేపు భవిష్యత్తులో మన బీసీ లెక్కలు తక్కువ వచ్చే ప్రమాదం ఉంది, కుట్ర ఉంటుంది వంద శాతం ఇది అని చెప్తే ఏ అవుతుందట అవుతుందట చెవులు దులుపుకొని పోయింది. తర్వాత చివరికి ఇవాళ కులగణన మనం ఎందుకు సపోర్ట్ చేసినామంటే కులగణన వస్తేనే ఇది ఒక ఎక్స్రే లాంటిది, ఒక ఎంఆర్ఐ స్కాన్ లాంటిదని రాహుల్ గాంధీ అంటున్నాడు కదా, మనం వ్యతిరేకిస్తే ఎట్లా, మన కులాలందరూ కులగణన కులం పేరు చెప్పరు, ఆ తర్వాత జనాభా లెక్కలు తక్కువ వస్తాయని చెప్పి అలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు నేను ఒక యాత్ర పెట్టినా. యాత్ర పెట్టి బీసీలారా డెబ్బై ఆరు ప్రశ్నలలో డెబ్బై ఐదు ప్రశ్నలు ఏమైనా చెప్పుకోండి, డెబ్బై ఆరో ప్రశ్న మాత్రం కులం పేరు మాత్రం చెప్పాలి అని చెప్పి మొత్తం చైతన్యం చేసి సంక్షేమ పథకాలకు ఈ కులగణనకు సంబంధం లేదు, కులగణన ఒకటి సామాజిక రిజర్వేషన్ పెంచడానికి మాత్రమే కులగణన చేయాలి, చేస్తున్నారు అని చెప్పి బీసీలను ఒక చైతన్యం చేస్తే ప్రతి ఒక్కరు కులం చెప్పారు. హైదరాబాద్లో జరగలేదు. చివరికి చూస్తే ఇది కుక్కతోక వంకరని, కుక్కతోక నువ్వు రాళ్ళు కట్టేసినా మళ్ళీ తోక వంకరే వస్తుంది, కుక్కతోక వంకర అన్నట్టు కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ ఇలా నలభై ఆరు శాతం బీసీలు అని చెప్పింది. అంటే రేపు భవిష్యత్తులో వీళ్ళు బీసీ సార్ అన్నాడు రాజ్యాధికారం రావాలని, మీరు నలభై ఆరు శాతం ఉన్నోళ్ళు ఎట్లా వస్తారు అంటే మెజార్టీగా నలభై ఆరు శాతం అంటే మిగతా శాతం వాళ్ళే కదా. అంటే బీసీ లెక్కలు తక్కువ చూపించారు, ఓసీ లెక్కలు ఎక్కువ చూపించారు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఒక ఆల్టర్నేటివ్ ఏంటంటే సార్ ఏమన్నాడంటే చేసిర్రు ఆల్టర్నేటివ్ చెప్పండి, ఫస్ట్ దీన్ని పబ్లిక్ డొమైన్ లో పెట్టాలి, దీన్ని పబ్లిక్ చేయాలి ఫస్ట్. ఏ కులం ఎంత ఉంది, ముదిరాజులు ఎంతమంది, విశ్వబ్రాహ్మణులు ఎంతమంది, రజకులు ఎంతమంది, గౌళ్ళు ఎంతమంది, ఒడ్డరోళ్ళు ఎంతమంది, గొల్లకుర్మలు ఎంతమంది, ఫస్ట్ ప్రభుత్వం పదిహేను రోజుల పాటు ఇది పబ్లిక్ చేయాలి. పబ్లిక్ చేసిన తర్వాత దీని మీద ఉన్నటువంటి ఆబ్జెక్షన్స్ తీసుకోవాలి. దీని మీద సమగ్రంగా మళ్ళీ ఇంకా వారం రోజులు కులగణనకు ఇచ్చి కంప్యూటర్ కంప్యూటరీకరణ చేసినప్పుడు ఎట్లా చేసారు. ఇప్పుడు ఉదాహరణ నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా సార్. మనం ఓటేస్తాం, ఓటేసినప్పుడు ఈవీఎంలు ఈవీఎంలు మనం ఒక ఓటేస్తే ఇంకో గుర్తు మీద వస్తున్నాయని డౌట్ వచ్చినప్పుడు దాని మీద స్లిప్ వస్తుంది. మనం వీవీప్యాట్ మనం ఈడ ఒక గుర్తు మీద ఓటేస్తే ఆ ఈవీప్యాట్లు అదే చూపిస్తుంది.
వీవీప్యాట్.
ఇప్పుడు ప్రతి అప్లికేషన్ చేయడానికి మీలాంటి పెద్దల్ని ముందరబెట్టి ఒక అడ్వైజరీ కమిటా, కాన్స్టిట్యూషన్ కమిటా, ఏ కమిటీ ఒక కమిటీ వేయాలి. ఎక్స్పర్ట్స్ తోటి, లీగల్ ఎక్స్పర్ట్స్ తోటి, సామాజిక ఉద్యమకారులతోటి, బీసీ ఉద్యమకారులతోటి, ఉద్యోగులతోటి ఒక కమిటీ వేసి ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకుని అసలు ఎన్ని ఎన్ని ఎందుకంటే ఇక్కడ ఇండ్ల జనాభాకు ఇప్పుడున్న జనాభాకు కోటి ఇరవై ఐదు లక్షల కుటుంబాలని రేషన్ కార్డు పంపిణీ చేసినప్పుడు ఉత్తమ్ కుమార్ అన్నాడు. ఇప్పుడు కోటి ఐదు లక్షల కుటుంబాలు అంటున్నాడు. అంటే అదేవిధంగా రెండు వేల పదకొండులో కేంద్ర ప్రభుత్వం లెక్కలు చేసినప్పుడు అప్పుడు కోటి ఇండ్లు ఉన్నాయి. ఆ తర్వాత కేసీఆర్ రెండు వేల పద్నాలుగులో చేసినప్పుడు కోటి ఇరవై ఐదు లక్షలు అయింది. పదేళ్ల తర్వాత మళ్ళీ కోటి ఐదు లక్షల కుటుంబాలని కుటుంబాలు తగ్గినాయి, జనాభా తగ్గింది, అదేవిధంగా పాపులేషన్ తగ్గింది. కనపడినట్టు అక్రమాలు జరిగినాయి అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఒకవేళ మనం నోరు మూసుకున్నా బీసీ సమాజం అయితే మనం ఊరుకోదు. ఎవరు పోతే వాళ్ళకు చెప్పుల దండ మాత్రం వేస్తారు. నేను కనుక ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తే ఇప్పుడు బయటికి వెళ్ళగానే చెప్పుల దండ వేస్తారు. మీరు చూడండి, ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమొస్తుంది, తర్వాత బీసీలు ఏమనుకుంటుర్రు, తర్వాత ఇది ఏమనుకుంటుర్రు అంటే ఇది రెడ్డి ప్రభుత్వము, దీని వంకర బుద్ధి, ఇది బీసీలకు ఎప్పుడు న్యాయం చేయదు, చేసినట్టే నటిస్తుంది, కాకమ్మ కథలు పిట్ట కథలే చెప్తారు తప్ప ఇది చెయ్యదు అనేది ఇవాళ ఈ ఉదాహరణ చెప్తున్నారు. కాబట్టి మనం ఆల్టర్నేటివ్ గా మీలాంటి పెద్ద మనుషులతోటి ఒక ఎక్స్పర్ట్స్ కమిటీని వేయాలి. ఎన్ని ఫాములు వచ్చినా ఎన్ని కోట్ల మందిని తీసిరు, ఆ ఆ ఫాములు బయట పెట్టాలి. ఆ దాని మీద అంతటితో పాటు ఇవాళ ఒక చిన్న ఎగ్జాంపుల్ అయిపోయింది నాది. ఇవాళ నేను అంటున్నా, ఇంత పెద్ద ఇష్యూ మా విశారదన్ మహారాజు మాట్లాడుతూ ఇలా మన జీవితాలు ఉన్నాయని చెప్పిండు. ఇవాళ ఇన్ని కోట్ల దాదాపు రెండు కోట్ల మంది జీవితాలకు సంబంధించింది మంత్రివర్గ ఉపసంఘం ఎప్పుడు వేసిరో ఎవరికి తెలియదు దీని మీద. అదేవిధంగా అది ఎస్సీ వర్గీకరణకి వేసినటువంటి మంత్రివర్గ ఉపసంఘం. మంత్రివర్గ ఉపసంఘానికి ఒక బీసీ ఉండడు, ఒక ఎస్సీ ఉండడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. దీన్ని నడిపించేది బాపనాయన ఓలు శ్రీధర్ బాబు, బాపనాయన ఆయన మైండ్ తోటి నడిపిస్తాడు గేమ్. ఆ తర్వాత ఇలా మంత్రివర్గ ఉపసంఘం ఇంతవరకు డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ ఇవ్వలేదు. అదేవిధంగా ప్లానింగ్ డిపార్ట్మెంట్ కరెక్ట్ అధ్యయనం చేయలేదు. అప్పుడే డెడికేషన్ కమిషన్ ఇరవై నాలుగు గంటలు కాకముందే రిపోర్ట్ ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు కాకముందే అసెంబ్లీ సమావేశాలు పెడతారు. ఈ అసెంబ్లీ సమావేశాలు ఎందుకు పెడుతున్నారు? అసలు చదువుకోవడానికి ఇంత పెద్ద సబ్జెక్ట్ ఉన్నదానికి ఎమ్మెల్యేలకు కనీసం ఆ డెడికేషన్ రిమోషన్ ఎంత ఉంది, ఎన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళు చదువుకోవడానికి అవకాశం ఇవ్వలే. మనలాంటి బీసీ ఉద్యమకారులకు కానీ బీసీ మేధావులకు కానీ కనీసం స్టడీ చేయడానికి మనం కూర్చొని మీటింగ్ పెట్టుకుని ఇది మంచా చెడా అని చెప్పడానికి కూడా అవకాశం ఇవ్వలే. ఆగ మేఘాల మీద తీవ్ర గందరగోళం మధ్యన దొంగచాటుగా గుడ్డెదిశాల పడ్డట్టు రేపే అసెంబ్లీ సమావేశాలు ఎందుకు పెడుతున్నారు? కనీసం వారం రోజులు సమయం తీసుకోవచ్చు కదా. ఫస్ట్ ఏడు తారీఖు అసెంబ్లీ సమావేశాలు అన్నారు, తర్వాత ఐదు తారీఖు సమావేశాలు అన్నారు, ఇప్పుడు నాలుగు తారీఖు సమావేశాలు అన్నారు. అంటే ఇది అడుగు అడుగున బీసీలను మోసం చేయడానికి, దగా చేయడానికి పెద్ద ఎత్తున కుట్ర జరుగుతున్నది. ఈ కుట్రను కనుక మనం పసిగట్టకపోతే ఇవాళ ఇప్పుడే నాకు మెసేజ్ పెట్టారు, దీని గురించి ఎమ్మెల్సీ కవిత బ్రహ్మాండంగా ప్రెస్ మీట్ పెట్టింది. పదకొండు పన్నెండు గంటలకు ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఏం చెప్తుంది? బీసీలు ఇరవై ఒక్క లక్షల మంది ఎందుకు తగ్గిర్రో రేవంత్ రెడ్డి చెప్పాలి, ఓసీల జనాభా పదహారు లక్షల మంది ఎందుకు పెరిగిర్రో రేవంత్ రెడ్డి చెప్పాలని మన మాట ఆమె మాట్లాడుతుంది. ఇక మనం మాట్లాడకపోతే కవిత మాట్లాడింది, రేపు ఇంకో రెడ్డి మాట్లాడతాడు, ఇంకొక వెలమ మాట్లాడతాడు, ఇంకో దొర మాట్లాడతాడు. మనం మాత్రం కాంప్రమైజ్ అయి కూర్చుంటే మాత్రం జనం మాత్రం మనల్ని క్షమించరు. కాబట్టి ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ గా మీకంటే తెలివి కలోళ్ళం కాదు మేము. మేము ఉద్యమాలు చేసేటోళ్ళం, ధర్నాలు చేసేటోళ్ళం, మీరు ఎక్కడ చెప్తే అక్కడే చేసేటోళ్ళం తప్ప పెద్ద మేధస్సు లేదు కాబట్టి మీరు దిశానిర్దేశం చేయండి, దీనికి ఆల్టర్నేటివ్ చెప్పండి. దాని ప్రకారం మొత్తం మేము మాత్రం ప్రభుత్వాన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇది వందకు వంద శాతం బీసీ ద్రోహుల పార్టీది, బీసీ దొంగల ప్రభుత్వం ఇది. కాబట్టి దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపటి నుంచి రథయాత్ర మొదలు పెడతా, ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటా ఈ ప్రభుత్వమా మనమా బీసీలా ఎవడా తేలాలే, తేల్చిన దాకా మాత్రం వెంటబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.